రవి సుధాకర వగ్నిలోచల రత్నకుండల భూషిణి ప్రమిదలంబుగ మమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలిగయంబున మానవులకు కల్పతరువైయుందువా వెలయు శ్రీగిరి శిఖరమందున విభావై విరసిల్లవా. ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందున పొంగుచును వరహాట కొంకణ పుణ్య భూముల ఎందున రంగుగా కన్నాటలాట మరాఠ దేశములందున శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సర్గుణావిత శాంభవి. మోక్షమొసగడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటువధూమని కొప్పుగలిగిన భామిని విగ్రహములకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి అర్ఘపీఠమందు వెలసిన అర్ఘమాధా విచారిణి శీఘ్రమే వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుండలి నిర్మలాంగీ నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీన నేత్రదయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి శ్రీమంతిని చిగురుటాకుల వంటి ప్రదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగీ కృపాయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబును బాయకుండుము నగకులేసుని నందిని సీమలోపల వినితికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివా. ఖ్యాతిగను శ్రీశైలమునందు ప్రీతిగా నెలకొంటివా. పాతకంబుల ప్రాలదోలుచు భక్తులను చేకొంటివా. శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. వెల్లు విరిసెను మీదు భావము బ్రహ్మలోకములందున, పల్లవించెను మీ ప్రభావము విష్ణులోకములందున. తెల్లగముగ కైలాసమందున మూడు లోకములందున చెల్లునమ్మా త్రిలోక పావని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణు శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని, కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భృంగిని. వరుసతో మీ అష్టకమును రాసి చదివిన వారికిన్ సిరుల నిత్యము నెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక.